తారక రామారావు అభిమానులందరూ junior NTR, Taraka Ram, young tiger అని పిలుచుకుంటారు. 20 మే 1983 నందమూరి హరికృష్ణ మరియు శ్రీమతి శాలినికి జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్లో జన్మించారు. గుడివాడలోని మాంటిస్సోరి స్కూల్లో చదివిన ఎన్టీఆర్ ఇంటర్మీడియట్ను హైదరాబాద్లోని సెయింట్ మేరీ జూనియర్ కాలేజీలో కొనసాగించారు. చదువుతో పాటే నటనలోనూ కూచిపూడి నాట్యంలోనూ ఓనమాలు దిద్దాడు. అప్పుడు కూచిపూడి డ్యాన్స్లో తీసుకున్న శిక్షణ మూలంగానే ఇప్పుడు ఎటువంటి డ్యాన్స్ అయినా అవలీలగా ప్రదర్శిస్తూ డ్యాన్సర్గా అభిమానులను అలరిస్తున్నారు. నటనలో అడుగులు వేయటం తాతగారి వద్ద నేర్చుకున్న జూనియర్ సీనియర్ ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా ద్వారా వెండితెర మీద తొలి పాదం మోపాడు. అయితే 5 సంవత్సరాల తర్వాత బాలరామాయణం చిత్రంలో రాముడిగా నటించాడు. నిన్ను చూడాలని సినిమాతో తొలిసారి హీరోగా చేశాడు. కానీ అదే సంవత్సరంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 మంచి విజయం సాధించి అతి చిన్న వయసులో ఎన్టీఆర్ సాధించబోయే సంచలనాలకు తొలి మైలురాయిగా నిలిచింది. ఆదితో కలెక్షన్ల వర్షం కురిపించి మాస్కు దగ్గరయ్యాడు. సింహాద్రిలో నట విశ్వరూపాన్ని చూపించి ప్రేక్షకుల చేత దాసోహమనిపించాడు. 20 సంవత్సరాలకే స్టార్ హీరోగా ఎదిగిపోయిన ఎన్టీఆర్ ఆ తర్వాత కెరీర్లో కొన్ని తప్పటడుగులు పడ్డాయి. సరిగ్గా అదే సమయంలో దర్శకుడు రాజమౌళి ప్రోత్సాహంతో తన రూపురేఖలు మార్చుకుని సరికొత్తగా యమదొంగ చిత్రంతో ప్రేక్షకుల ముందు వచ్చి సంభ్రమాశ్చర్యాలు కలుగజేశాడు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన దమ్ము చిత్రం అతని నటనకు మరోసారి నిలువుటద్దంలో నిలిచిన ప్రేక్షకుల మరియు అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో బాస్తిబాస్ చిత్రం మంచి విజయాన్ని అందుకుని మంచి వసూళ్లు సాధించింది. తర్వాత వచ్చిన రామయ్య వస్తావయ్య మరియు రభస అనే చిత్రాలు అభిమానుల మన్ననలను కూడా పొందలేకపోయాయి. దర్శకుడు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ నటించి ఎన్నో ఏళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ చిత్రంలో నటించాడు. 2017 దసరాకి జై లవకుశ చిత్రంలో 3 విభిన్నమైన పాత్రలు చేసి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ మధ్య బుల్లితెరలో కూడా షో ద్వారా తన ఏంటో నిరూపించుకుంటున్నాడు. ఈ తరం నటుల్లో అభినయంతో డైలాగులు చెప్పడం, మైమరిపించేలా డ్యాన్సులు వేయటం, ఇలా అన్ని కళలు సమపాలలో కలిగిన నటుడు ఎన్టీఆర్ ఒక్కడే అని నిర్మోహమాటంగా చెప్పవచ్చు. యమదొంగ తర్వాత నుండి ఏ ఒక్క వర్గానికి కాకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే విధంగా ఆదర్శ్, బృందావనం వంటి సినిమాలను ఎంచుకుని విజయపదాన పయనిస్తూ ముందుకు సాగుతున్నాడు. అదే జూనియర్ ఎన్టీఆర్కి వచ్చిన కొన్ని అవార్డుల గురించి చూద్దాం. రాఖీ 2007లో ఫిలింఫేర్ అవార్డును సొంతం చేసుకున్నాడు. యమదొంగ 2007లో ఫిలింఫేర్ అవార్డు, టెంపర్ 2015లో సినిమా అవార్డు, నాన్నకు ప్రేమతో 2016లో నంది అవార్డు, జనతా గ్యారేజ్ 2016కు నంది అవార్డు, ఐఐఎఫ్ఏ అవార్డు, సైమా అవార్డులు అందుకున్నారు. మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గురించి కొన్ని తెలియని నిజాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తాత ఎన్టీఆర్ నట సార్వభౌముడు, తెలుగు సినిమా ఇండస్ట్రీకే టార్చ్ బేరర్ అయిన అలాంటి కుటుంబం నుంచి నట వారసుడిగా ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నాడంటే అతని ప్రయాణం నల్లేరుపై నడకే అనుకున్నారు అందరూ. కానీ నటుడిగా తనని తాను నిరూపించుకుని నిలదొక్కున్న తర్వాత మాత్రమే పెద్ద వంశం, నటవారసుడు అని చెప్పుకోవడానికే కానీ ఎన్టీఆర్ శ్రమకు అండగా నిలబడలేకపోయాయి. తాత ఉండి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో కానీ నందమూరి అనే బ్యాక్గ్రౌండ్ కొన్నాళ్ల వరకు టైటిల్ కార్డుగా మాత్రమే ఉపయోగపడింది. బ్యాక్గ్రౌండ్ ఉన్న తారక మంత్రం జపించాల్సిందే అని ఎన్టీఆర్ కష్టం, కఠోర శ్రమకు అద్దం పట్టిన ఎన్టీఆర్ ఈరోజు అత్యధిక పారితోషికం తీసుకునే వాళ్ళలో ఒకరిగా ఉన్నారంటే ఒకప్పుడు ఒకరిగా పోరాటం చేసినందుకే. ఎన్నో అవమానాలు, మరెన్నో వేదనలు అందరూ ఉన్న ఆ అందరిలో ఒకడు కావడానికి ఎన్టీఆర్కి చాలా ఏళ్ళు పట్టింది. నటుడిగా ఎన్టీఆర్కి అసలు సీసలు వారసుడు ఈ తారక రాముడు అని జనం నుంచి గలం వినిపించడంతో ఇప్పుడు నందమూరి వంశంలో జూనియర్ ఎన్టీఆర్ తాతకు తగ్గ మనవడయ్యాడు. బాబాయ్ మనసు గెలిచి నిలిచాడు. బాల నటుడిగా బాలరామాయణ చిత్రంతో కెరీర్ మొదలుపెట్టిన ఎన్టీఆర్ నిన్ను చూడాలని సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా పెద్దగా ఆడకపోవడంతో ఎన్టీఆర్ని ఇతను కూడా నటవారసుల బాపతి అని హేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ అంటే అటొచ్చి ఇటొల్లే బాపతి కాదని తన రెండో సినిమా స్టూడెంట్ నెంబర్ 1తో నిరూపించాడు. రాజమౌళి దర్శకత్వంలో తొలి హిట్ అందుకున్న ఎన్టీఆర్ తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది సినిమాతో తనలోని కసిని చూపించారు. తొడగొట్టి మరీ బాక్సాఫీస్ ఆది చిత్రంతో శాసించారు. అనంతరం తిరిగి మళ్లీ రాజమౌళి సింహాద్రి సినిమా ద్వారా మరో బ్లాక్ బస్టర్ అందుకుని స్టార్ హీరోల సరసన నిలిచారు. ఎన్టీఆర్ తొడగొడితే థియేటర్స్ దద్దరిల్లేవి. ఎంతో కష్టసాధ్యమైన మాస్ ఇమేజ్ని అతి చిన్న వయసులోనే సాధించగలిగారు ఎన్టీఆర్. సింగిల్ టేక్ ఆర్టిస్ట్గా తాతకు తగ్గ మనవడే కాదు, డ్యాన్స్, యాక్షన్ సీన్స్ విషయంలో తాతను మించే అని మైమరిపించాడు. సింహాద్రి చిత్రం తర్వాత కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నారు ఎన్టీఆర్. ఆంధ్రవాల, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ చిత్రాలు వరుసగా ఫ్లాప్ అయినా నటుడిగా మాత్రం ఎన్టీఆర్ ఫెయిల్ కాలేదు. హిట్ ఫ్లాప్ సంగతి పక్కన పెడితే ఆ తర్వాత వచ్చిన రాఖీ చిత్రానికి మహిళా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. తెలుగు దర్శకధీరుడు రాజమౌళితో యమదొంగతో మరో హిట్ అందుకున్నారు. అనంతరం అదర్స్, బృందావనం, బాద్షా, టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జయలవకుశ, అరవింద సమేత వంటి హిట్లతో ఎన్టీఆర్ మంచి జోరు మీద ఉన్నారు. అయితే అన్ని సినిమాలు ఒక లెక్క, త్వరలో రాబోయే దేవర సినిమా ఇంకో లెక్క. ఇక ఎన్టీఆర్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈ నందమూరి వారసులు 2011లో మే 5న నాలిని వారికి ఇంటి అల్లుడయ్యాడు. లక్ష్మీ ప్రణీతను వివాహం చేసుకున్న ఎన్టీఆర్కి అభయరాం, భార్గవరాం ఇద్దరు కొడుకులు. షూటింగ్లను పక్కన పెడితే తన భార్య పిల్లలతో ఎక్కువ టైం కేటాయించడానికి ఇష్టపడతారు ఎన్టీఆర్. తను ఎంతో ప్రేమించే తండ్రి హరికృష్ణ చనిపోవడంతో కొన్నాళ్ల పాటు మానసిక వేదనకు గురయ్యారు. సినిమా ఫంక్షన్లో సైతం తండ్రి గుర్తుకు వచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకుని విలపించారు. వెండితెరపై యంగ్ టైగర్ ఎన్టీఆర్గా బాక్సాఫీస్ని శాసించిన NTR world biggest reality show Bigg బాస్తో బుల్లితెరపై జెండా పాతేశారు. బిగ్ బాస్ సీజన్ 1కి హోస్ట్గా వ్యవహరించి తెలుగు టీవీ చరిత్రలో ఎప్పుడూ లేనంత టీఆర్పీ రేటింగ్ బిగ్ బాస్కు వచ్చేలా చేశారు. తన మాట తీరు, వాక్చాతుర్యంతో బిగ్ బాస్ ఆటను వన్ మ్యాన్ షోగా నడిపించారు ఎన్టీఆర్.